నెల్లూరు జిల్లా సంగం బీరాపేరు సమీపంలోని పెన్నా నదిలో హైకోర్టు ఆదేశాల మేరకు టెండర్ దక్కించుకున్న పలు సొసైటీలకు ఇసుక రీచ్లు కేటాయించేందుకు ఇరిగేషన్, మైనింగ్, రెవెన్యూ, పోలీసు అధికారులు స్థల పరిశీలన చేశారు. డ్రెడ్జింగ్ పద్ధతిలో ఇసుక తవ్వకాలు జరిపేందుకు రీచ్లోకి ర్యాంపుల ఏర్పాటుకు వారు స్థల పరిశీలన చేసి రీచ్లు సొసైటీలకు కేటాయించారు. ఈ కార్యక్రమంలో irrigation E E Nagaraju, high court lawyer tahsildar Somlanayak, A E Vinay, S I Zakir Basha తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నా పేరు నాగరాజు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. అంటే హైకోర్టు ఆర్డర్ ప్రకారం మేము ఈ శాండ్ రీచ్లకి ఇది ర్యాంప్ పాయింట్లు అవి అంటే లొకేషన్స్ అవి చూపిస్తున్నాం. ఇప్పటి వరకు మార్నింగ్ పోతిరెడ్డిపాలెం చూపించాము. ఇప్పుడు వచ్చి సంగం దగ్గర, అంటే నెక్స్ట్ పాయింట్ సూరాయపాలెం చూపిస్తున్నాం. అది అంటే పది సొసైటీలు వచ్చి ఉండారు. అదే వాళ్ళకి చూపించమన్నాండి, ర్యాంప్ పాయింట్ చూపించి వాళ్ళకి వర్క్ అలాట్ చేయమనండి, దాని ప్రకారం వచ్చినాము.
విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు శ్రేయోభిలాషులకు
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Viswasai doctor S R K school, Viswasai English medium school.
Nellore rural hat trick M L A గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, మాజీ సర్పంచ్, పొట్టేపాలెం, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్, నెల్లూరు రూరల్ మండల సీనియర్ టీడీపీ నాయకులు.